మన సొంత తేజస్ విమానానికి ఒక కొత్త సూపర్ పవర్ రాబోతుంది. భారత ఆకాశంలో ఇక తేజస్ తాండవం. ఇజ్రాయెల్ మనకు ఒక కొత్త క్షిపణిని ఇవ్వడానికి సిద్ధమవుతోంది. దాని పేరు స్కై స్టింగ్. ఇది రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రువును కూడా గుర్తించి నాశనం చేస్తుంది. అంటే శత్రువు మనల్ని చూడకముందే మనం వాళ్లను కూల్చేస్తాం. ఇలాంటి క్షిపణిని బియాండ్ విజువల్ రేంజ్ క్షిపణి అని అంటారు. ఇజ్రాయెల్ యొక్క ప్రఖ్యాత రాఫెల్ డిఫెన్స్ సిస్టమ్స్ ఈ క్షిపణిని భారతదేశానికి అందిస్తోంది. సాధారణంగా ఒక కొత్త క్షిపణిని యుద్ధ విమానానికి అమర్చి యుద్ధానికి సిద్ధం చేయడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. కానీ మన తేజస్ యొక్క సాంకేతిక నైపుణ్యం వల్ల ఈ పని చాలా వేగంగా పూర్తవుతుంది. కేవలం ఒకటిన్నర సంవత్సరంలోనే ఈ క్షిపణి పూర్తిగా సిద్ధమవుతుంది. తేజస్లోనే కాదు, మన శక్తివంతమైన సుఖోయ్ విమానాలలో కూడా దీన్ని అమరుస్తారు. ఇది కేవలం ఒక క్షిపణి కాదు, చైనా యొక్క పిఎల్ పదిహేను వంటి అత్యాధునిక ఆయుధాలకు భారతదేశమిచ్చే గట్టి సమాధానమిది. ఇది అత్యంత వేగంతో ప్రయాణిస్తుంది. శత్రువులు దారి మళ్లించాలని చూసినా అది సాధ్యం కాదు. లక్ష్యం ఎక్కడ ఉంటే అక్కడికి ఖచ్చితంగా వెళ్లి ఢీకొడుతుంది. వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు నుండి ఈ క్షిపణులు భారతదేశానికి రావడం మొదలవుతాయి. రెండు వేల ఇరవై ఏడు నాటికి మన సైన్యం దీన్ని పూర్తిగా ఉపయోగించడం ప్రారంభిస్తుంది. ఇది భారతదేశానికి లభించే ఒక పెద్ద బలం. ఇది భారతదేశం మరియు ఇజ్రాయెల్ మధ్య ఉన్న బలమైన బంధానికి కూడా ఒక గుర్తు. ఈ స్కై స్టింగ్ క్షిపణితో మన తేజస్ ఇక ఆకాశానికి రారాజు అవుతుంది.